Hi, welcome back to my YouTube channel. ఈరోజు నేను సేమ్యా సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. దానికి ముందుగా ఒక మందపాటి ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పు వేయించుకోండి. జీడిపప్పు అనే కాదు, మీ ఏదైనా మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేపించి పక్కన పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి రెండు గ్లాసుల సేమియా. సో సేమియా కూడా అదే ప్యాన్లో కొంచెం దూరగా వేపించి పక్కన పెట్టుకోండి. ఈలోపు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోండి. సగ్గుబియ్యం ఒక కప్పు, అంటే నేను ఒక కప్పు మాత్రం తీసుకున్నాను. సో ఇవి బాగా నానిన తర్వాత ఒక మందపాటి స్టీల్ గిన్నెలో దీన్ని కూడా బాయిల్ చేసుకోండి. బాయిల్ అవుతున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేయండి. అలా నెయ్యి వేశాక మరి కాసేపు తిప్పండి. ఆ తర్వాత కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే సగ్గుబియ్యంలో పాలల్లో ఉడికింది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ టిప్ మీరు మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ సేమియా వేగిపోయింది, నేను వాటర్ పోసేసి బాయిల్ చేసుకుంటున్నాను. సో మీరు ఈ ప్లేస్లో వాటర్కి బదులు కొంచెం పాలు నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమియా కూడా పాలల్లో యాడ్ చేస్తేనే టేస్టీగా ఉంటుంది. బట్ నా దగ్గర సఫిషియంట్ మిల్క్ లేవు. సో నేను సగ్గుబియ్యంలో మాత్రమే పాలు పోస్తున్నాను. దాదాపు ఒక పావు లీటర్ పోసుంటాను. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా మారింది, అంటే ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. సో ఇంకా ఈ సగ్గుబియ్యం సేమియా రెండు మిక్స్ చేసేసుకుందాం. ఈలోపు యాలుక్కాయలు పంచదార వేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకుందాము. సో సగ్గుబియ్యం బాయిల్ అయిపోయింది అండ్ సేమియా కూడా బాయిల్ అయింది. సో ఇంకా ఈ రెండింటిని మిక్స్ చేసేసుకుందాం. ఈలోపు బెల్లం పాకం పట్టుకుందాము. సో పాలలో సగ్గుబియ్యము బాయిల్ అయినాయి కాబట్టి డైరెక్ట్గా బెల్లం వేస్తే ఇరిగిపోయిద్దేమోనని నేను సపరేట్గా కొంచెం బెల్లం పాకం పట్టుకున్నాను. అంటే కొంచెం దూరగా లైక్ లేత పాకంలాగా పట్టుకున్నాను ఈ బెల్లాన్ని. సో దాన్ని కూడా కొంచెం పాకం అయ్యాక కలిపేసుకోండి, మిక్స్ చేసేసుకోండి. సో ఇలా మిక్స్ అయ్యాక కొంచెం ఆరాక పాలు కలుపుకోండి. ఈలోపు మనం పౌడర్ చేసుకున్న ఇలాచీ పౌడర్ వేసుకోండి. కొంచెం చల్లరాక మిల్క్ యాడ్ చేసేసుకోండి. అండ్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఫైనలీ వేడి వేడి సేమ్యా సగ్గుబియ్యం పాయసం రెడీ. ఇది సమ్మర్లో the best అండి. నేను టూ డేస్ తిన్నాను ఫ్రిడ్జ్లో పెట్టుకొని, చాలా టేస్టీగా ఉంది. ఫైనలీ నేను ఉప్పు వేయటం చెప్పలేదు, ఉప్పు కూడా వేసుకోండి కొంచెం, ఎందుకంటే ఉప్పు వేయటం మూలంగా కొంచెం టేస్ట్ బాగుంటుంది, సప్పకలు లేకుండా బాగుంటుంది. Thank you thank you for watching. Please subscribe my channel.